సీతమ్మను వివాహం చేసుకోవడానికి శివధనుర్భంగం కావించడం అనేది ఒక నియమంగా పెడతాడు జనక మహారాజు. ఆ శివధనుస్సును భగ్నం చేయడానికి దేశ విదేశాల నుండి ఎందరో మహారాజులు, రాజకుమారులు అక్కడికి వస్తారు. సాక్షాత్తు లంకానగరాధిపతి అయినటువంటి రావణాసురుడు కూడా సీతమ్మను వివాహం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ స్వయంవరానికి వచ్చి పాల్గొంటాడు. ఆ రాజులు కానీ, రాజకుమారులు కానీ, రావణుడు కానీ ఆ శివధనుస్సును భగ్నం చేయలేరు. విశ్వామిత్ర మహర్షి యొక్క ఆజ్ఞ చేత శ్రీరాముడు శివధనుస్సును భగ్నము కావిస్తాడు. ఆ సందర్భంలో మరి సీతమ్మ, జనక మహారాజు, అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఇంకా మిగతా దేశాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులంతా కూడా ఎంతగానో సంతసిస్తారు. ఆమెను వివాహం చేసుకోవాలని వచ్చినటువంటి వాళ్ళు మాత్రం తమకు సీతమ్మ దక్కలేదులే అని బాధపడతారు. చివరకు శ్రీరాముడు శివధనుస్సును భగ్నం చేసినాడు కదా, శ్రీరాముడు సీతమ్మకు వివాహం జరిపించాలి కాబట్టి శ్రీరాముని తండ్రి అయినటువంటి దశరథ మహారాజును జనక మహారాజు అయోధ్య నుండి పిలిపిస్తాడు. దశరథుడు తన మంత్రులతోనూ పురోహితులతోనూ అక్కడికి వస్తాడు. సీతారాముల యొక్క వివాహం జరుగుతుంది. ఆ సందర్భంలో జనక మహారాజు శ్రీరామచంద్రునితో ఈ విధంగా అంటాడు: ఇయం సీతా మమ సుతా సహధర్మచరీతవా పాణిం గృహీష్వ భద్రైనాం అని అంటాడు. ఓ శ్రీరామచంద్ర, ఈ సీతమ్మ నా కూతురు, నేటి నుండి నీకు సహధర్మచారిణి, ఈమె యొక్క పాణిని స్వీకరించుము అని చెబుతాడు. దాని తర్వాత వివాహం అంతా జరిగిన తర్వాత దశరథుడు రామలక్ష్మణులతో కలిసి అయోధ్య నగరానికి వెళతాడు. అయోధ్యలో శ్రీరామచంద్రునికి యువరాజుగా పట్టాభిషేకం చెయ్యాలి అనే ఒక సంకల్పంతో చాటింపు వేస్తాడు. మంత్రులు, పురోహితులు, పుర ప్రముఖులు అందరూ కూడా శ్రీరామచంద్రుడు యువరాజు కాబోతున్నాడని ఎంతగానో సంతసించారు. మరుసటి రోజు ఉదయం పట్టాభిషేకమనగా మరి ఆ రోజు రాత్రి కైకకు సేవకురాలైనటువంటి మందర కైక యొక్క మనస్సును మార్చివేస్తుంది. అంతకుముందు కైక మాత్రం శ్రీరామచంద్రుడు రాజు కావాలని మరి ఎంతగానో సంతసిస్తుందన్నమాట. ఎందుకంటే భరతుని కంటే కూడా శ్రీరామచంద్రుని ఎడల ఆమెకు ప్రేమ ఎక్కువ. కానీ మందర మరి ఆమెను నీ కొడుకు రాజైతే నీకు గౌరవంగా ఉంటుంది, కానీ నీ సవతి కొడుకు రాజైతే నీకు ఎలాంటి గౌరవం దొరుకుతుంది అని మరి ఆ మాట ఈ మాట చెప్పి ఆమె యొక్క మనస్సును మరి మారుస్తుంది. దానితో కైక దశరథ మహారాజు దగ్గరకు వచ్చి గతంలో తాను కోరుకున్నటువంటి రెండు వరాలకు బదులుగా మొదటి వరం శ్రీరామచంద్రుణ్ణి అరణ్యవాసానికి పంపడం, రెండవ వరము తన పుత్రుడైనటువంటి భరతునికి పట్టాభిషేకం చేయడము మరి కోరుతుంది. దశరథ మహారాజు అందులకు అంగీకరిస్తాడు. శ్రీరాముడు అడవికి పోవడానికి ప్రయత్నిస్తాడు, పూనుకుంటాడు. తండ్రి మాటను జవదాటనటువంటి శ్రీరామచంద్రుడు అరణ్యానికి పోవడానికి సిద్ధపడతాడు. అదే విషయాన్ని తల్లి కౌసల్యకు చెప్పాడు. ఆవిడ ఏడిచింది, వద్దన్నది. ఆమెను ఊరడించాడు. సీతా సందర్శనానికి వచ్చాడు. అంటే భార్య కదా, సీతమ్మకు చెప్పాలనే ఉద్దేశంతో. వాల్మీకి మహర్షి ఇక్కడ మన చేత సీతా దర్శనం చేయిస్తారు. ఇలాంటి సీతను మనం చూస్తామంటే అక్కడ వైదేహీ చాపి తత్సర్వం నశుశ్రావ తపస్విని తదేవ హృది తస్యాశ్చ యౌవరాజ్యాభిషేచనం. ఆమె ఎంతవరకు వినింది? తన భర్త అయినటువంటి శ్రీరామునికి యువరాజుగా పట్టాభిషేకం చెయ్యబోతున్నారు అని మాత్రమే మనస్సులో ఉంది. తరువాత కైక వరాలు కోరుకోవడం, మరి శ్రీరాముడు అరణ్యవాసానికి వెళుతున్నాడు, భరతుడు పట్టాభిషిక్తుడవుతున్నాడు అనే వార్త మాత్రం ఆమెకు తెలియదు. అలాంటి సీతను మరి శ్రీరామచంద్రుడు చూస్తాడన్నమాట. ఆ తపస్విని అంటూ ఉన్నాడు కదా ఇక్కడ శ్లోకంలో. ఏమి ఈ తపస్విని లక్షణం అంటే, తానెందుకు భూమి నుండి బయటపడిందో, తానెందుకు శ్రీరాముని చేపట్టిందో, ఎవని నుండి ఈ ప్రపంచాన్ని రక్షించి దేవమానవాది సకల లోకాలకు కళ్యాణ స్థితిని కల్పించాలో దానిని గురించిన తపస్సే అన్నమాట. అదే ఏకాగ్రమైన ఆలోచనే స్వభావంగా కలిగిన స్వరూపాన్ని శ్రీరాముడు చూశాడు. వాల్మీకి మహర్షి మనకు చూపించారు. సరే, కథ నడిచింది. సీతమ్మ కూడా నేను అడవికి వస్తాను అని చెప్పింది. మరి రాముడు ఆమెను వారించినట్లు ప్రయత్నం చేశాడు. ఏమంటంటే అప్పుడు ఆమె ఇమం హి సహితం శోకం ముహూర్తమపి నోత్సహే కిం పునర్దశ వర్షాణి త్రిణి చైకం చ దుఃఖితా. ఓ రామచంద్ర ప్రభు, నిన్ను విడువవలసిన క్షణకాలం కూడా నేను సహించలేను, నిన్ను విడిచి క్షణకాలం కూడా నేను ఉండలేను. అలాంటిది 14 సంవత్సరాలు ఎలా ఉండడము నిన్ను విడిచి అంటూ సీత 14 ఏళ్ళు అనలేదు, 10, 3, 1 అని అన్నది. అంటే వనవాస కాలానికి తగిన కాల ప్రణాళికను ఒక దానిని ఆమె ముందే తయారు చేసి ఉంచుకున్నది. అరణ్యవాస కాలంలో శ్రీరాముడు 10 ఏళ్ళు ఋష్యాశ్రమాలలో తిరిగాడు, 3 ఏళ్ళు పంచవటిలో ఉన్నాడు, ఏడాది పాటు సీత లంకలో ఉన్నది. ఇది సీతావాక్యమందలి భావం. పైకి తేలికగా పలికినట్లున్నది, ఈయన అంగీకరించినట్లు అంగీకరించాడు అన్నమాట. తత ప్రహృష్టా పరిపూర్ణమానస యశస్విని భర్తురవేక్ష్య భాషితం ధనాని రత్నాని చ దాతుమంగన ప్రచక్రమే ధర్మభృతాం మనస్విని.
తనతో అడవికి రావడానికి రాముడు అంగీకరించాడు. సీత ఎంతగానో సంతసించింది. మనస్విని అయిన సీత శ్రీరాముడు ఇమ్మనకుండానే తనకు గల సమస్త ధనమును నగలను దానమిచ్చుటకు సిద్ధపడింది. ధనాని చ రత్నాని చ దాతుమంగన అన్నాడు కదా, అదనమాట. రావణుడు అపహరించు కార్యానికి నాంది పలికినట్లు అరణ్యవాసమునకు ముందడుగు వేసింది. అదే ఆమె కోరిక కూడా. కథ కోసం అపహరణ. శ్రీరాముని అరణ్యవాసం ప్రారంభమైంది. ఋషిమండలాలు సీతారాముల దర్శనం పొందాయి. అంటే అనేక మంది మహర్షులంతా కూడా శ్రీరామచంద్రుల వారి యొక్క దర్శనం చేసుకున్నారు. అంటే శ్రీరాముడు ఆ ఋషిమండలాల్లో ప్రతి మహర్షిని పలకరిస్తూ వెళుతూ ఉన్నాడన్నమాట. ఆ విధంగా మహర్షుల ఎడల ఇతడు గౌరవం చూపుతూ ఉంటే మరి ఆ మహర్షులంతా కూడా శ్రీరామచంద్రుని యొక్క నిజ వృత్తాంతం తెలిసిన వారు కాబట్టి వీళ్ళు దర్శనం చేసుకున్నారు అంటూ ఉన్నాడనమాట. వారు మార్గనిర్దేశం చేస్తున్నట్లు వీరు పాటిస్తున్నట్లు ముందుకు కదిలారు. అంటే ఈ 14 సంవత్సరాలు ఎక్కడెక్కడ ఏ విధంగా ఉండాలనో దానికి మార్గనిర్దేశం వాళ్ళు చేశారన్నమాట మహర్షులు. దాన్ని వీళ్ళు పాటించారు. ఆ విధంగా వాళ్ళు నడుస్తున్నారు. చివరకు అగస్త్య మహర్షి ఆశ్రమానికి వచ్చారు. మహర్షి ఆతిథ్యం పొంది నివాసం అడిగారు. ఆతిథ్యం స్వీకరించిన తర్వాత మేము ఎక్కడ నివాసం ఉంటే బాగుంటుంది అని అడిగారన్నమాట. అగస్త్య మహర్షి ఏమన్నాడు? ధ్యాత్వా ముహూర్తం ధర్మాత్మా ధీరో ధీరతరం వచః అంటారు. ఆ అగస్త్య మహర్షి అంటే ధ్యాత్వా ముహూర్తం ధర్మాత్మ, ధర్మాత్మ ధర్మస్వరూపుడైనటువంటి ఆ అగస్త్య మహర్షి ఒక ముహూర్త కాలం ధ్యానించి ధీరుడైనటువంటి అతడు ధీరతరం వచః గంభీరంగా ఈ విధంగా అన్నాడు. ఇతో ద్వియోజనే తాత బహుమూల ఫలోదక దేశో బహుమృగ శ్రీమాన్ పంచవట్యపి విస్తృత.
ఏమంటున్నాడు? ఇతో ద్వియోజనే తాత, తాత అంటే నాయన శ్రీరామచంద్ర, ఇక్కడికి 2 యోజనాల దూరంలో బహుమూల ఫలోదక దేశ బహుమృగశ్రీమాన్ పంచవట్యభివిస్తృత. అక్కడ పంచవటి అనే ప్రసిద్ధి చెందినటువంటి ఒక ప్రదేశం ఉన్నది. అక్కడ బహుమూల ఫలోదక, అనేక పండ్లతోనూ మరి ఆ పరిసర ప్రాంతాలలో మంచి త్రాగుటకు స్నానానికి వలసినటువంటి జలాలు కూడా లభ్యమవుతున్నాయి. అలాంటి బహుమృగశ్రీమాన్ వనం కదా అది, మరి అనేక మృగాలు కూడా ఉన్నాయన్నమాట. అలాంటి పంచవటి అనేది ఒకటి ఉంది. సహి రమ్యో వనే దేశో మైథిలీ తత్ర రంస్యతే అన్నాడు. ఏమన్నాడైనా? సహి రమ్యో వనోద్దేశ, ఆ వన ప్రదేశం అంతా కూడా అందమైనటువంటిది. మైథిలీ తత్ర రంస్యతే, సీతమ్మ అక్కడ క్రీడిస్తుంది అని చెప్తాడనమాట. సరే, వారంతా మరి రామలక్ష్మణులు సీతారామలక్ష్మణులు ముగ్గురు వెళతారు, పర్ణశాల నిర్మాణం చేసుకుంటారు. సీతారాములు గోదావరి స్నానం చేస్తూ పర్ణశాలలో నివాసం చేస్తూ ఉంటారన్నమాట. ఆ పర్ణశాలలో ఏ విధంగా వాళ్ళు నివసించారో చెప్తున్నాడు. కృతాభిషేకో సరరాజ రామ సీతాద్వితీయ సహ లక్ష్మణేన కృతాభిషేకో గిరిరాజపుత్ర్యాం రుద్రసనందీ భగవానివేశ. ఆ పర్ణశాలలో ఏ విధంగా ఉందంటే పార్వతీదేవితో కూడిన రుద్రుల్లో ఉన్నాడట. రుద్ర మరి ఇంకా ఇక్కడ ఎట్లుందంటే ఏ విధంగా పార్వతీదేవితో శివుడు క్రీడిస్తాడో ఆ విధంగా ఇక్కడ సీతమ్మతో రాముడు ఆ ప్రదేశంలో సంతోషంగా క్రీడిస్తున్నాడు అని చెప్తున్నాడు. ఇంకా ఏమిటంటే సీతాపహరణ అయ్యింది, ఇంకా అటు అక్కడ ఉంటారు, సీతాపహరణం ఉంటుంది. మనం సుందరకాండ విశ్లేషణాన్ని గురించి చెప్పుకుంటున్నాం కదా, కథంతా కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదన్నమాట. సీతాపహరణ జరిగింది, సీతాపహరణే కదా మరి ముందు ముందు జరగబోయేటటువంటి కథకంతా కూడా కారణభూతం. సవేగవాన్ వేగ సమాహితాత్మా హరిప్రవీర పరవీరహంత మనస్సమాదాయ మహానుభావో జగామలంకాం మనసామరస్వి. అంటే రావణుడు వచ్చి సీతను అపహరించడం ఇవన్నీ కూడా జరిగింది. మరి సీతను అపహరించుకొని వెళ్ళాడు కదా. ఇప్పుడు ఆంజనేయ స్వామి పరిస్థితి చెప్తున్నాడు. ఆంజనేయ స్వామి పరిస్థితి ఏమిటంటే, శ్రీరామునికి సుగ్రీవునికి సఖ్యత కుదురుతుంది కిష్కింధకాండలో. వాలిని చంపి కిష్కింధను సుగ్రీవునికి పట్టాభిషేకం చేస్తాడనమాట కిష్కింధనిచ్చి. ఆ విధంగా అతడు కాకపోతే ఆ సుగ్రీవుడు కూడా సీతమ్మను నేను వెదికి పెడతాను, నాకు వానర సైన్యం ఉంది అని అంటాడు కదా. వర్షాకాలం వచ్చింది, వర్షాకాలంలో ప్రయాణం బాగుండదని ఉద్దేశంతో వర్షాకాలం అయిపోగానే మరి సుగ్రీవుడు తన వానరులందరినీ కూడా పిలిచి ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క మంత్రిని నాయకునిగా చేసి పంపిస్తారన్నమాట. ఇక్కడ వాలికుమారుడైనటువంటి అంగదుణ్ణి నాయకునిగా చేసి దక్షిణ దిక్కు కొంతమందిని పంపిస్తూ ఉన్నాడు వానరులని సీతాన్వేషణ కోసం. మరి ఆ సీతాన్వేషణ కోసం దక్షిణ దిక్కుకు వెళ్ళిన వారిలో ఆంజనేయ స్వామి ఉన్నాడు. దాని తర్వాత నలుడున్నాడు, నీలుడున్నాడు. దాని తర్వాత ఈ వానర ప్రముఖుడైనటువంటి వృక్షుడు కూడా ఉన్నాడు. మరి వీళ్ళంతా కూడా ఉంటే వాళ్ళకందరికీ ఆ సముద్రాన్ని దాటేటటువంటి శక్తి లేదు. సముద్రం శతయోజన విస్తీర్ణం. వీళ్ళందరూ కూడా 20 యోజనాలు, 30 యోజనాలు, 40 యోజనాలు, 60 యోజనాలు, 80 యోజనాల వరకు దాటగలిగిన వాళ్ళే. అంత మాత్రమే వాళ్ళకి శక్తి ఉంది, దాటేటటువంటి శక్తి. ఆంజనేయ స్వామికి మాత్రం శతయోజన విస్తీర్ణాన్ని దాటగలడు. ఆ విధంగా అతడు మరి అక్కడ దాటడానికి ప్రయత్నిస్తున్నాడు. ఏ విధంగా ఉందంటే, సవేగవాన్ వేగ సమాహితాత్మా హరిప్రవీర పరవీరహంత మనస్సమాదాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి.
ఈ శ్లోకం కిష్కింధకాండలోని చివరి శ్లోకం అన్నమాట. దాని తర్వాత ఏమిటంటే వెళ్ళిపోయాడు దేహధర్మంగా స్వామి. ఇక్కడ ఉన్నా అంటే ఈ పర్వతం పైన ఉన్నా అతను ఏ విధంగా ఉన్నాడు? ఎప్పుడో లంకకు వెళ్ళిపోయినాడు అన్నమాట. తన మనస్సు అంతా కూడా లంక మీదే ఉంది కాబట్టి శరీరం ఎక్కడున్నా కూడా మనస్సు మాత్రం లంకకు ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇది ఉత్సాహవంతుల లక్షణం. ఎందుకు అంటే తనకున్న దైన్యంతో పాటు ఎదుటివాని యొక్క దైన్యాన్ని పోగొట్టడం కోసం కూడా. మరి ఇతడు ఎందుకంటే అక్కడ వానరులు మిగతా వాళ్ళంతా కూడా అక్కడ చేరి చూస్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి దాటుతాడా దాటడా అని అనుకుంటూ ఉన్నారు కదా. వాళ్ళ యొక్క దీనత్వాన్ని పోగొట్టాలంటే ఏం చేయాలి? ఇతడు మరి ఆ సముద్రాన్ని దాటాలి. దానికోసమే ఇతడు ధైర్యంగా ముందుకు వస్తున్నాడు. ఈ విధంగా ఎదుటివారి యొక్క దైన్యాన్ని పోగొట్టడం కోసం కూడా గొప్పవాళ్ళు కానీ పని ప్రారంభిస్తారు. సుందరకాండ పారాయణం చేయాలి. మనం కూడా ఏదైనా ఒక దుష్కరమైనటువంటి కర్మ మనం చేయాలనుకుంటే దాన్ని నెరవేర్చుకోవాలంటే సుందరకాండ పారాయణ చేయాలన్నమాట. ఏమిటి సుందరకాండ? ఆద్రియతే ఇతి సుందర. ఆద్రియతే ఏంటంటే ఆదరింపబడేది సుందరము అని. సుందరుని కాండ సుందరకాండ. ఎవరి సుందరుడు? ఆంజనేయ స్వామి అన్నమాట. ఆయన యొక్క సాహసం, ఉత్సాహం, ధర్మదృష్టి, అన్వేషణ విస్తరించిన కాండ కాబట్టి ఇది సుందరకాండ. అంతేకాదు సౌందర్యమయమైనటువంటి కాండ. ఏమా సౌందర్యం? ఒకటి లంకా బాహ్య సౌందర్యం, దానిని కాదనుకొని లోపలికి వెళ్ళగలిగితే. రెండు సీతారూప ఆత్మరూప అంతఃసౌందర్యం. ఇవి గాక ఆ కాండను చదివితే, పారాయణ చేస్తే, తత్వాన్ని గ్రహిస్తే, కవితా పరిమళాలని ఆఘ్రాణిస్తే మన జీవితాలు సౌందర్యమయాలవుతాయి, సౌందర్యమయాలవుతాయి. దానికి అందుకని ఇది సుందరకాండ. మరి అందుకనే విఘ్నులు ఈ విధంగా అంటారు. ఏమని? సుందరే సుందరో రామ సుందరే సుందరీ కథ సుందరే సుందరీ సీత సుందరే సుందరం వనం సుందరే సుందరం కావ్యం సుందరే సుందర కపి సుందరే సుందరం మంత్రం సుందరే కిం న సుందరం. ఇది బాగా తెలిసినటువంటి జ్ఞానులైనటువంటి వారు చెప్పేటటువంటిది అన్నమాట సుందరకాండను గురించి. దాని తర్వాత ఏంటంటే, తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పతి. ఇది సుందరకాండలోని మొదటి శ్లోకం అన్నమాట. ఏం చెప్తున్నాడు ఇక్కడ? తతో వానరనీతాయా సీతాయా శత్రుకర్షణ అంటున్నాడు. రావణనీతాయా సీతాయా, రావణుని చేత తీసుకొని పోబడినటువంటి సీతాయా సీతాదేవి యొక్క పదం చోటును అన్వేష్టుం వెతకడానికి ఈయేష బయలుదేరాడనమాట, ప్రయత్నించాడు. ఏమిటి? ఎవరు? ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎలాంటి వాడు? శత్రుకర్షణ, శత్రువులను నాశనము చేయువాడు. అలాంటి ఎక్కడికి ఏ దారి గుండా వెళ్ళాడు అంటే నడిచి వెళ్ళాడా, సముద్రంలో ఈదుకుంటూ వెళ్ళాడంటే కాదు, చారణాచరితే పతి అంటున్నా. ఇది సుందరకాండలో మొదటి శ్లోకం చెప్పుకున్నాం కదా. చారణా మార్గములో బయలుదేరాడు అంటున్నాడు. చారణ విద్యాధర కిన్నర కింపురుష గంధర్వాది దేవతా గణములు తమ తమ యోగ బల స్థాయిలను అనుసరించి ఆకాశంలో సంచరిస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా దేవగణాలు అంటారు వీళ్ళను. వీళ్ళు ఆకాశంలో సంచరిస్తూ ఉంటారు. మరి ఏ విధంగా సంచరిస్తూ ఉంటారంటే వారి వారి యొక్క శక్తి కొలది అన్నమాట. వారిలో భూమికి దగ్గరగా ఆకాశములో సంచరించేటటువంటి వాళ్ళు చారణులు. శుభవార్తలను అందిస్తూ ఉంటారన్నమాట. విశ్వహితం కలవారు అంటే ఈ విశ్వం యొక్క క్షేమాన్ని మంచిని కోరువారన్నమాట. అలాంటి వాళ్లకు చారణులు అని పేరు. ఇది ఈ విషయం అంతా మనకు సుందరకాండలోనే కనిపిస్తుంది.
అదుగో ఆ చరణ మార్గములోని స్వామి బయలుదేరడానికి సిద్ధపడుతున్నాడు. ఆ చరణ మార్గంలోని ఆ చరణులు సంచరించేటటువంటి ఆకాశ మార్గంలోని స్వామి బయలుదేరడానికి సిద్ధపడుతున్నాడు. ఇంకా ఇక్కడికి ఒక శ్లోకం చెప్తున్నాడు. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానర సముదుగ్ర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ. దుష్కరమైన కర్మ అంటే వానరులకు దుష్కరమైన కర్మ అన్నమాట. వానరులు మామూలుగా ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మకు, ఒక చెట్టు నుండి ఇంకో చెట్టుకి, ఒక గుట్ట నుండి ఇంకో గుట్టకు ఎగిరిపోయేటటువంటి వాళ్ళ స్వభావం అలాంటిది. కానీ ఈ వానరులకు ఈ సముద్రాన్ని లంఘించడం అనేది దుష్కరమైనటువంటి కర్మే. అట్టి దాన్ని స్వామి చేయాలని సంకల్పించాడు. అలా సంకల్పించిన స్వామి ఆ మహేంద్రగిరి శిఖరం మీద నిలిచి, మహేంద్రగిరి పర్వతం అన్నమాట. ఇంకా సముద్రం పైన అది దాటాలని చేస్తున్నాడు కదా, ఆ దాటేటప్పుడు ముందు ఏ పర్వతం మీద ఉన్నాడు ఆయన? మహేంద్ర పర్వతం పైన ఉన్నాడు. ఒక్కసారి తలపైకెత్తి చూశాడు. అలా ఉన్న స్వామిని మహర్షి ఏ విధంగా ఉన్నాడని చెప్తున్నాడు? గవాం పతిరివాబభౌ అంటున్నాడు. ఈ వృషభరాజులాగా కనపడుతూ ఉన్నాడట. ఆ ఆవుల యొక్క మందలో వృషభరాజు ఏ విధంగా ఉంటాడో శిఖరం పైన బాగా ఎత్తైన మూపు కలిగిన వాడు కదా వృషభరాజు అంటే, ఆ విధంగా ఇతడు చాలా ఎత్తుగా ఆ పర్వతం పైన కాస్త ఎత్తుగా కనపడుతూ ఉన్నాడు. అంటే వృషభరాజులాగా ప్రకాశిస్తూ ఉన్నాడు అన్నమాట. బబౌ అన్నాడు కదా, అందువల్ల అంటే నందీశ్వరులా ఉన్నాడని అర్థం. ఇక్కడ సీతాన్వేషణలో ఉన్న వానరులు నిరాశతో దైన్యముతో మృతప్రాయులై ఉండగా మొట్టమొదట సీతాదర్శనము తాను చేసి ఆ తల్లి గురించి జాతికి చెప్పి వారిని అమృతులను చేస్తాడు ఉత్తరోత్తర అన్నమాట. అందువల్ల ఆయన నందీశ్వరులా కీర్తింపబడుతున్నాడు ఇక్కడ. అట్టి శివాంశైన స్వామి సీతాన్వేషణమునకు బయలుదేరాడు. సుగ్రీవుడు సీతాన్వేషణానికి పంపితే స్వామి సీతానుజ్ఞతో రావణుని చూడడానికి వెళతాడన్నమాట. అంటే సీతను చూసి రావయ్యా ఎక్కడుందో అని సుగ్రీవుడు చెప్పి పంపిస్తే ఇతడేమంటున్నాడు, సీత యొక్క అనుమతిని తీసుకొని రావణుని చూడడానికి కూడా వెళతాడు.
మరి ఇప్పుడు ఆ విధంగా ఆ పర్వతం పైన కాస్త కొద్ది కొద్దిగా నడిచి ఒక్కసారిగా పైకి లేయాలి కదా. అందువల్ల ఆయత వైఢూర్యవర్ణేషు సద్వలేషు మహాబల, పెరిగిన స్వరూపం, తన యొక్క రూపాన్ని పెంచుకున్నాడని చెప్పుకున్నాం కదా. ఆ పచ్చిక బయళ్లలో ముందుకు వెనక్కి నడుస్తున్నాడు. ఒక్కసారిగా పైకి ఎగరాలంటే ఏం చేస్తాం మనం? ఒక అడుగు ముందుకి ఒక అడుగు వెనక్కి పడుతుంది కదా. ఇప్పుడు కూడా ఆంజనేయ స్వామి ముందుకు వెనక్కు నడుస్తున్నాడు. ఇక్కడ మహాబలుడు వాయువు కూడాను ఎగరడానికి సిద్ధపడిన స్వామి వాయుతత్వాన్ని పొందాడు. వాయువు ఏం చేస్తుంది? ఎగిరేటటువంటి తత్వాన్ని కలుగు చేస్తుంది. అలాంటి వాయుతత్వాన్ని ఆంజనేయ స్వామి పుణికిపుచ్చుకున్నాడు. ఎందుకంటే సాక్షాత్తు వాయుదేవుని యొక్క కుమారుడు కదా ఇతడు. అలా పొందడం వలన పచ్చిక బయళ్ళు వైడూర్యాల్లా కనపడుతున్నాయి. ఆ పచ్చిక బయళ్ల పైన పోతూ ఉన్నాడు కాబట్టి దూరంగా నుంచి చూస్తే ఆ పచ్చిక బయళ్ళన్నీ కూడా వైడూర్య మణుల్లాగా ప్రకాశిస్తూ ఉన్నాయట. స్వామి శరీరాన్ని పెంచాడు. అంటే బాగా పైకెగరాలా చెయ్యాలా పెట్టాలంటే మరి శరీరం బలంగా ఉండాలి కదా, శరీరాన్ని పెంచాడు అన్నమాట. ఆ మహేంద్ర పర్వతం ఆ భారాన్ని మొయ్యలేకుండా పోతూ ఉంది, అణగిపోతూ ఉంది. గుహలు అన్నీ కూడా సంకుచితమవుతూ ఉన్నాయి. మహావృక్షాలు గుండెలకు రాస్తూ ఉండగా స్వామి నిష్ప్రమాణ రూపుడై ఎదిగిపోతున్నాడు. ఇంత ప్రమాణము కలిగిన వాడు అని చెప్పడానికి వీలు లేనంతగా గొప్ప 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 ప్రమాణవంతంగా, అంటే గొప్ప శరీరాన్ని కలిగి బయలుదేరిపోతూ ఉన్నాడు అన్నమాట. అంతగా ఎదిగిపోయాడు. మార్గమాలోకయన్ దూరాత్ ఊర్ధ్వం ప్రణిహితే క్షణ రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశమవలోకయన్. ఇంతటితో మొదటి భాగం సమాప్తమయ్యింది. ఇంకా తదుపరి రెండవ భాగాన్ని మీరు రేపు చూడవచ్చు.